ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, క్షమించరాని పాపం చేస్తున్నావు తల్లి. ఈ సాయి మనసును నొప్పిస్తున్నావు. ఈ సాయి మనసు ఒక్కసారి విరిగిపోయింది అంటే మళ్ళీ జన్మలో నీ కంటికి కనపడడు. ఎందుకంటే ఇలాంటి హెచ్చరింపులు నీకు చాలా చేశాను నేను. ఇదే ఆఖరి హెచ్చరిక అని నువ్వు భావించు. ఇంతటితో కూడా నువ్వు తెలుసుకోకపోతే ఈ సాయి ఎన్నటికీ కూడా నీకు కనిపించడు. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా తలిచినా జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో నీ సాయిని దూరం చేసుకోకు అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఎందుకు ఇంతలా అంటున్నారు, ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా విని తీరాల్సిందే. నిజంగా మీరు గనుక సాయి భక్తులు అయితే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది పూర్తిగా విని బాబాగారి అడుగుజాడల్లో నడవటానికి ప్రయత్నిస్తారు. బాబాగారి గొడుగు నీడలోకి వెళ్ళిపోతారు. ఒక్కసారి మనం బాబా మాట విని, బాబా సందేశాలు అందుకొని, బాబా అడుగు జాడల్లో నడిచి బాబా గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక మనల్ని ఏ దుష్టశక్తులు ఏమీ చేయలేవు, ఎంత కష్టమూ కదిలించలేదు, ఎంత పెను ప్రమాదం వచ్చినా కూడా మనల్ని సోకలేదు. బాబాగారు అన్నింటినీ కూడా అడ్డుకుంటారు, మన దాకా అస్సలు రానివ్వరు. మరి బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. నిన్న రీసెంట్గా ఇక్కడ గురూజీతో ఒక్కసారి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చూశారు. వాళ్లకు ఎంతో హ్యాపీగా అనిపించింది. లేదండి, మేము కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బంది పడ్డాము, ఎక్కడ వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మీ ఛానల్లో ఈ గురూజీ గారి గురించి తెలుసుకున్నాము. ఒక్కసారి గురూజీకి కాల్ చేసామండి, చక్కటి పరిష్కారాలు ఇచ్చారండి. మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతున్నాయి. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము, నిజంగా thanks చెప్పాలి మీకు గురూజీకి అంటూ చాలా సంతోషంగా వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారండి. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight zero six double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు. మీరు ఉన్న చోటనే మీ ప్రాబ్లమ్స్కి చక్కటి సొల్యూషన్స్ మీరు అందుకోగలుగుతారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగినా, మీరు చెడు వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ శివరామరాజు గారు. జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉందండి ఈయనకి. జరగదు, కాదు, లేనే లేదు అన్న మాటే ఉండదు. ఒక్కసారి మీకు గనక ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఈ ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేసి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు ఈ సాయి మనసు చాలా బాధపడుతోందమ్మా, చాలా కలత చెంది ఉంది తల్లి. ఈ బాధకు, ఈ కలతకు కారణం ఎవరో తెలుసా? నువ్వే. నువ్వు చేస్తున్న పనులే. నువ్వు తెలిసి చేస్తావో తెలియక చేస్తావో తెలియదమ్మా. కానీ ఒక్కోసారి నువ్వేం చేస్తున్నావనేది కూడా వెనక ముందు ఆలోచించకుండా చేస్తావు. అది అతి ఆశతో చేస్తావో అత్యాశతో చేస్తావో కానీ నువ్వు చేసే ఆ పనుల వలన నీ సాయి మనసు చాలా బాధపడుతోందమ్మా. నా బిడ్డ ఏంటి ఇలా చెయ్యటమేంటి అని ఎంతగానో విచారిస్తున్నాను తల్లి. ఇప్పటికే నిన్ను చాలాసార్లు హెచ్చరించాను. నీలో మార్పును తీసుకురావాలని, నీలో ఉన్న చెడు ఆలోచనలు, చెడ్డ బుద్ధులను మాన్పించాలని ప్రతిసారి కూడా ప్రయత్నించి విఫలమవుతూనే ఉన్నాను తల్లి. నీకు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు హెచ్చరించినా నీ తప్పును నువ్వు సరిదిద్దుకోవటం లేదు. ఈసారి మాత్రం ఈ సాయి ఊరుకోడు బిడ్డ. ఒట్టి చేతులతో వెన్ను తిరిగే ప్రసక్తే లేదు. అసలు వెన్ను తిరిగి వెళ్ళడు నీ సాయి. నీ దారిని మళ్లించి నువ్వు చేస్తున్న తప్పేమిటో నీకు తెలియజేసి ఆ తర్వాతనే నీ సాయి వెళ్ళటమంటూ జరుగుతుంది. ఇదంతా కూడా నీకు అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకు అంటే నువ్వు కూడా ఇలానే చేస్తున్నావు కాబట్టి, నీ జీవితంలో ఇలానే జరుగుతోంది కాబట్టి నీకు ప్రతీదీ కూడా అర్థం అవ్వాలి. నువ్వు జాగ్రత్త పడాలి. ఇంకా ఎప్పుడూ కూడా ఏ ప ఏ విషయాల్లో కూడా నష్టపోకూడదు అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక యువ పండితుడు కాశీలో విద్యను అభ్యసించటానికి వెళ్ళాడు. తను పన్నెండు సంవత్సరాల పాటు విద్యాభ్యాసం పూర్తి చేసి తిరిగి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పండితుడు తన తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్నగారు, నేను వేద వేదాంగాలు నేర్చుకున్నాను కాబట్టి మీరు నన్ను ఎటువంటి ప్రశ్నైనా అడగవచ్చు, నేను దానికి సమాధానం చెప్తాను అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి, సరే, నువ్వు అన్ని విద్యలు నేర్చుకుని వచ్చాను అంటున్నావు కాబట్టి నేను నిన్ను ఒక్క ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్తావా అని అంటాడు. అలాగే నాన్నగారు చెప్పండి అని అంటాడు. పాపానికి తండ్రి ఎవరు అని అడిగాడు ఆ తండ్రి.
అప్పుడు ఆ యువ పండితుడు ఆలోచనలో పడ్డాడు. పాపానికి తండ్రా? ఈ విషయాన్ని నేను ఏ పుస్తకంలోనూ చదవలేదు, అసలు ఈ విషయం ఏ పుస్తకంలోనూ లేదని ఆలోచనలో పడ్డాడు. ఎలాగైనా ఈ విషయం తెలుసుకోవటానికి ఆ యువ పండితుడు రాత్రంతా కూర్చొని అనేక పుస్తకాలు చదివాడు. ఎంతగానో ఆలోచించాడు. కానీ ఎన్ని పుస్తకాలు చదివినా ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు. మరుసటి రోజు తన తండ్రి అడుగుతాడు, నీకు పాపానికి తండ్రి పేరే తెలియనప్పుడు నువ్వు అంత దూరం వెళ్ళి ఏం చదువుకొని వచ్చావు అని అంటాడు. తండ్రి మాటలు విన్న యువకుడు, నాన్నగారు మీరు ఏం చింతించకండి, నేను ఎలాగైనా పాపానికి తండ్రి పేరు ఏమిటో తెలుసుకుని వస్తాను అని మళ్ళీ ఆ యువ పండితుడు కాశీకి బయలుదేరాడు. దారిలో తనకు చాలా దాహం వేసింది. ఒక నగరంలో తనకు ఒక ఇల్లు కనిపించింది. ఆ యువ పండితుడు అక్కడున్న ఆ ఇంటికి వెళ్ళాడు. నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, నాకు కొన్ని మంచినీళ్లు ఇవ్వండని అడుగుతాడు. అప్పుడు ఒక్క స్త్రీ అతనికి కొన్ని మంచినీళ్లను తీసుకుని వచ్చి ఇస్తుంది. ఆ యువ పండితుడు తాగిన తర్వాత, ఇది ఎవరి ఇల్లు, మీరు ఎవరు అని ఆమెను అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ, మీరు ఈ నీళ్లు తాగకముందే ఈ ప్రశ్న అడగాల్సింది కదా, ఇప్పుడు అడుగుతున్నారు, కానీ చెబుతాను వినండి, ఈ ఇల్లు ఒక వేషది, నేను ఒక వేషని అని చెప్పింది. ఇది విన్న యువ పండితుడు, నేను చాలా పెద్ద అపరాధం చేశాను, నేనొక వేష ఇంట్లో నీళ్లు తాగాను, నేను మహాపాపానికి తండ్రి పేరు వెతుక్కుంటూ నేనింకా పాపాత్ముడిని అయ్యాను అనుకుంటూ ఉండగానే ఆ వేష అంటుంది, ఇంతకీ మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పండితుడు మొత్తం విషయమంతా కూడా ఆ వేషతో చెప్పి, నేను పాపానికి తండ్రి పేరు తెలుసుకోవటానికి కాశీకి వెళ్తున్నాను అంటాడు. అప్పుడు ఆ వేష, ఇతను పన్నెండు సంవత్సరాలు చదువుకుని వచ్చాడు, అయినా కూడా పాపానికి తండ్రి పేరు ఏమిటో తెలియలేదు, ఇప్పుడు మళ్ళీ కాశీకి వెళ్తే మాత్రం పాపానికి తండ్రి పేరు ఇతనికి ఎలా తెలుస్తుంది అని మనసులో అనుకుంటుంది. ఈ పండితుడు నా దగ్గరికి వచ్చాడు కాబట్టి సమాధానం ఏంటో నేను ఇతనికి చెప్తే సరిపోతుంది కదా అని మనసులో ఆలోచించి ఆ వేష పండితుడితో, మహాత్మా, నీకు పాపానికి తండ్రి పేరు తెలుసుకోవాలని ఉన్నట్లయితే మీరు కాశీకి వెళ్లాల్సిన అవసరం లేదు, పాపానికి తండ్రి పేరు నేనే చెబుతాను అంది. అప్పుడు ఆ పండితుడు, నువ్వు నాకా పేరు చెప్పావంటే నేనంత దూరం వెళ్లాల్సిన అవసరం ఉండదు అని అంటాడు. ఓ మహాత్మా, నేను నీకు పాపానికి తండ్రి పేరు చెబుతాను, కానీ మీరు చాలా నీరసంగా ఉన్నారు, మీరు చాలా దూరం నుంచి నడిచి వచ్చారు, అందువల్ల మీరు కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, అప్పటి వరకు నేను మీకు భోజనం సిద్ధం చేస్తాను, మీరు ఆ భోజనం చేసిన తర్వాత మీకు ఆ సమాధానం చెప్తాను అని అంటుంది. అప్పుడు ఆ పండితుడు, నేను మీ ఇంట్లో ఎలా భోజనం చేస్తాను, నువ్వు ఒక వేషవి, నేను ఇక్కడ భోజనం చెయ్యను, అసలు ఇక్కడ మంచినీళ్లు తాగినందుకు నేను చాలా ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి అని అన్నాడు.
ఆ మాటలు విన్న స్త్రీ, నీకు బియ్యం పప్పు అన్నీ ఇస్తాను, మీరే స్వయంగా వండుకొని భోజనాన్ని తయారు చేసుకుని తినండి అని చెప్పింది. అప్పుడు ఆ పండితుడు, నువ్వు ఒక వేశ్యవి, నేను మీ ఇంటి నుంచి ఒక బియ్యపు గింజ తీసుకోవటానికి కూడా సిద్ధంగా లేను అన్నాడు. మహాత్మా, నువ్వు ఇవి నా చేతిలో నుంచి తీసుకున్నావంటే నేను మీకు ఐదు బంగారు నాణేలను ఇస్తాను అంది. అప్పుడు ఆ పండితుడు, ఇక్కడ నన్ను ఎవరు చూస్తారులే, అయినా ఇక్కడ నేను ఎవరికి తెలుసని అనుకొని ఆమె చేతిలో నుంచి ఐదు బంగారు నాణ్యాలను తీసుకొని ఆ వేశ్య ఇచ్చిన ఆహార పదార్థాలను కూడా తీసుకున్నాడు. ఆ పండితుడు వంట చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఈలోగా వేశ్య అంటుంది, అలాంటప్పుడు నా చేతులతో వండి పెడితే ఏమవుతుంది అని. వెంటనే పండితుడు, నేను నీ చేతులతో ఇచ్చిన మంచినీళ్లు తాగాను, బియ్యాన్ని తీసుకున్నాను, ఇంతకు మించి ఎక్కువ ఆశించవద్దని చెప్తాడు. అప్పుడు ఆ వేశ్య, మీరు నా చేతులతో వండిన భోజనం తిన్నట్లయితే నేను మీకు మరొక ఐదు బంగారు నాణ్యాలను ఇస్తాను అని చెప్పింది. మళ్ళీ ఆ పండితుడు, నేను ఇక్కడ భోజనం చేస్తే నాకు మరొక ఐదు నాణ్యాలు వస్తాయి, అప్పుడు మొత్తం పది నాణ్యాలు అవుతాయి, అయినా ఇక్కడ నేను ఎవరికి తెలుసని అనుకుని, సరే నేను నీ చేతులతో వండిన భోజనం తింటాను, కానీ నువ్వు స్నానం చేసిన తర్వాతనే భోజనం సిద్ధం చెయ్యి అన్నాడు. ఆ వేశ్య అలాగే అని చెప్పి స్నానం చేసి భోజనాన్ని సిద్ధం చేసి తీసుకుని వచ్చింది. ఆ తర్వాత ఆ పండితుడికి భోజనం వడ్డించబోతుంటే ఆ పండితుడు, నువ్వు వడ్డించకూడదు, నేనే వడ్డించుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఈ భోజనాన్ని తయారు చేసింది నేనే కదా, అలాంటప్పుడు నేను వడ్డిస్తే ఏమవుతుంది అంటుంది. లేదు, నువ్వు వడ్డించిన భోజనాన్ని నేను తినను అన్నాడు పండితుడు. అప్పుడు ఆ వేశ్య, నువ్వు నా చేతులతో తినిపించిన భోజనం తింటే నీకు మరొక ఐదు బంగారు నాణ్యాలను ఇస్తాను అంటుంది. దానికి సరే అంటాడు పండితుడు. ఆ వేశ్య పండితునికి భోజనం తినిపిస్తూ ఉండగా అతని భుజం మీద చెయ్యి వేసింది. వెంటనే పండితుడికి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వు చాలా అపరాధం చేస్తున్నావు అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, నేను ఎలాంటి అపరాధం చెయ్యలేదు, నేను నువ్వు వెతుక్కుంటూ వచ్చిన దానికి సమాధానం చెప్తున్నాను. నిజానికి అపరాధాలన్నీ నువ్వే చేశావు. నువ్వు మా ఇంట్లో నీళ్లు తాగావు, భోజనం కోసం సామాన్లు తీసుకున్నావు, మా ఇంట్లో వండిన భోజనాన్ని తిన్నావు, నా చేతులతో తినిపిస్తే భోజనాన్ని తిన్నావు. ఒక వేశ్య ఇంట్లో మీరిలాంటివి చెయ్యకూడదు కదా, కానీ మీరు ఎందుకు చేశారు అని అడిగింది. అప్పుడు ఆ పండితుడు, నువ్వు చూపించిన ప్రేమ వల్లే ఇదంతా చేశాను అని చెప్పాడు. నువ్వు నేను చూపించిన ప్రేమకు కాదు, నేను ఇచ్చిన బంగారు నాణ్యాల మీద ఉన్న లోభత్వంతో మా ఇంట్లో భోజనం చెయ్యటానికి సిద్ధమయ్యావు. చివరికి నా చేతితో తినటానికి కూడా ఒప్పుకున్నావు. ఇదే పాపానికి తండ్రి. నువ్వు లోభత్వంతో చెయ్యకూడని పనులన్నీ చేశావు.
దురాశతో నువ్వు చెయ్యకూడని పనులన్నీ చేశావు. నువ్వు ఏవైతే పాపాలనుకుంటున్నావో వాటన్నింటినీ కూడా నువ్వే చేశావని చెప్పింది. ఆ వేశ్య చెప్పిన మాటలు విన్న పండితుడికి అజ్ఞానంతో మూసుకుపోయిన తన కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఆ వేశ్య పాదాల మీద పడి, మీరు వేశ్య కాదు, మీరు నా గురువు. పన్నెండు సంవత్సరాలు నేను కాశీలో విద్యను అభ్యసించిన తర్వాత కూడా నాకు సమాధానం దొరకలేదు. కానీ మీరు నాకు ఒక్క క్షణంలో తెలియజేశారు. పాపానికి తండ్రి ఎవరు అనేది నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. పాపానికి తండ్రి లోభత్వం అని అంటాడు. లోభత్వానికి గురై చేసే పనులన్నీ శాస్త్రవిరుద్ధమే. అందువల్లే ఇవన్నీ పాపాల కింద పరిగణించబడతాయని ఆ వేశ్య ఆ పండితుడికి జ్ఞానోదయం కలిగించింది. బిడ్డా, విన్నావు కదా, నేను చెప్పింది మొత్తం విన్నావు కదా, ప్రతి మాట ప్రతి అక్షరం విన్నావు కదా, అందులో ఎంత అర్థం దాగుందో అర్థం చేసుకున్నావా, తెలుసుకున్నావా? నీ జీవితంలో కూడా ఇలానే చేస్తున్నావు, ఎంతకన్నా ఘోరంగా చేస్తున్నావు. డబ్బు మీద మోజుతోనో, వ్యామోహంతోనో, పదవి మీద కాంక్షతోనో నీ చుట్టూ ఉన్నవాళ్లను తొక్కుతూ నువ్వు పైకి ఎక్కాలి, ఎదగాలని చూస్తున్నావు. ఎంతవరకు అది న్యాయం బిడ్డ, నువ్వే ఆలోచించు. ఎప్పుడూ కూడా మనతో ఉన్నవాళ్ళు మనం సంతోషంగా ఉన్నప్పుడే ఆ సంతోషంలో నిజమైన సంతోషం కనిపిస్తుంది. అలా కాకుండా నీ చుట్టూ ఉన్నవాళ్ళు బాధలో ఏడుపులో ముంచేసి వారిని నువ్వు మాత్రమే సంతోషంగా నవ్వుతూ కేరింతలు కొడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఉంటే అది కూడా ఒక విజయమేనా? ఆలోచించు. ఇలా నువ్వు చెయ్యట్లేదా? నీ కింది స్థాయి వాళ్ళని, నీ తోటి వాళ్ళని, వాళ్ళందరినీ అనగదొక్కి నువ్వు పైకి రావాలి అని చూడట్లేదా? వారికంటే నేను మిన్నగా ఉండాలి అని ఎన్నో చెడు ఆలోచనలు చెయ్యట్లేదా? ఆలోచించు బిడ్డా. ఇంత చదువు సంస్కారం ఉండి నువ్వేం చేస్తున్నావు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు పని చేసే చోట నీ కింద ఉద్యోగులను డబ్బు మీద కాంక్షతోనో మోజుతోనో డబ్బు సంపాదించాలన్న ఆశతోనో వారినెంతో ఇబ్బంది పెడుతున్నావు. నీ తోటి ఉద్యోగులను బాధ పెడుతున్నావు, నీ చుట్టూ ఉన్నవాళ్లను బాధ పెడుతున్నావు. అందరికంటే నేనే ధనవంతుడిగా ఉండాలని, గొప్పగా ఉండాలని, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, అందరికంటే ఎక్కువ డబ్బు సంపాదించాలని ధ్యేయంతో అందరినీ మోసం చేస్తున్నావు, వంచన చేస్తున్నావు. నలుగురిని కాళ్ల కింద నొక్కేసి అయినా సరే నేను పైకి ఎదగాలని చూస్తున్నావు. అందరు కన్నీళ్లకు కారణమవుతున్నావు. డబ్బు ఆశ చూపిస్తే ఏ పని చేయటానికైనా వెనకాడటం లేదు. నీ చదువు సంస్కారాన్ని కూడా మర్చిపోతున్నావు, మంచి మానవత్వాన్ని కూడా మర్చిపోతున్నావు. ఆఖరికి డబ్బు వేటలో పడి, డబ్బు మోజులో పడి నీ ఉనికినే నువ్వు మర్చిపోతున్నావు. జాగ్రత్త బిడ్డ.
ఇది నీకు అంత మంచిది కాదు. నీకు కూడా కుటుంబం ఉంది. నువ్వు మంచిగా మానవత్వంగా సంపాదించిన డబ్బుతోనే నీ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటుందని గుర్తుంచుకో. నువ్వు ఇలా ఒకరి కన్నీటికి కారణమై ఒకరిని బాధ పెట్టి ఏడిపిస్తూ నువ్వు సంపాదిస్తే ఆ సంపాదనతో నీ కుటుంబం ఎప్పటికీ కూడా ప్రశాంతంగా ఉండలేదు, ప్రశాంతంగా జీవించలేదు. వారికి ఏదో ఒక మానసిక సమస్య అన్నది వాళ్ళని తొలిచేస్తుంది. నీ కుటుంబానికి ఆ మానసిక వేదనను నువ్వు ఇవ్వకు బిడ్డ. మంచిగా సంపాదించు. నువ్వు నీతో పాటు నలుగురు కూడా బాగుండాలని కోరుకో. అప్పుడు నీ సాయి నీకు కావాల్సినంత నువ్వు నీ కోరికకు మించి నీ సాయే నీకు అందిస్తాడు. ఇది నీకు ఆఖరి హెచ్చరిక తల్లి. ఇప్పటికైనా మేలుకో. ఇన్నాళ్లుగా నా బిడ్డవనే ఓపికతోనే అన్నీ చెబుతూ వచ్చాను. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో. లేకపోతే ఈ సాయి మనసు విరిగిపోతే మళ్ళీ జన్మలో నీ సాయి నీ కంటికి కనిపించడు. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా తలచినా కూడా వ్యర్థమే తల్లి. జాగ్రత్త, ఇదైతే నీకు ఆఖరి హెచ్చరిక అంటూ బాబాగారైతే ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.